ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత ఐదు సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
జై జై తెలంగాణ.
మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారి విచారణ నేపథ్యంలో BRK భవన్ వద్ద తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. బీఆర్ఎస్ సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు భారీ ఎత్తున రాష్ట్ర నలుమూలల నుంచి ఇక్కడికి తరలి రావడంతో రోడ్లన్నీ కూడా బ్లాక్ అయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం ఇక్కడ చాలా మంది బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. వారితో మాట్లాడదాం. కార్పొరేటర్ హేమకర్ ఉన్నారు. మీరు చెప్పండి, ప్రధానంగా కేసీఆర్ విచారణ కార్యాచరణ నేపథ్యంలో ఇంతమంది నాయకులు, కార్యకర్తలు ఇక్కడ మోహరించడానికి గల కారణం ఏంటి?
అంటే కేసీఆర్ గారు ఎటువంటి తప్పు చేయలేదని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కేవలం తెలంగాణ ప్రజలు బాగు గురించే కేసీఆర్ గారు పది సంవత్సరాలు కృషి చేసిరు అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ గమనించారు. కాబట్టి అక్రమ కేసులు పెట్టి కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసి రేవంత్ రెడ్డి గారు చేస్తారు కాబట్టి వారికి మద్దతు తెలపడానికి ఈ రోజు తెలంగాణ నలుమూలల నుంచి ఎంతో మంది నాయకులు ఇక్కడికి వచ్చి వారికి సపోర్ట్గా నిలబడడం జరిగింది. అందరికీ తెలుసు, మొన్ననే రేవంత్ రెడ్డి గారు చెప్పారు, నా జీవిత లక్ష్యం రే మన కేసీఆర్ గారిని జైలుకు పంపించాలని చెప్పేసి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి లక్షణం తెలంగాణ బాగు, కానీ రేవంత్ రెడ్డి లక్షణం ఏంటంటే ఇట్లాంటి కక్షపూరిత రాజకీయాలు చేసి కేసీఆర్ గారి ఇమేజ్ ని డ్యామేజ్ చేసే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు కేసీఆర్ మన కేసీఆర్ గారిని కమిషన్ ముందుకు నిలబెట్టే ప్రయత్నం చేస్తారు. ఎంత ఏం చేసినా రాజు ఎప్పుడు రాజులాగానే ఉంటాడు. డెఫినెట్ గా ఎటువంటి తప్పు చేయలేదు కేసీఆర్ గారు. నిర్భయంగా ఆయన అంటే ఎటువంటి తప్పుడు తప్పు తప్పు లేకుండా బయటికి వస్తారని మాకు గట్టి నమ్మకం కేసీఆర్ గారు.
ప్రధానంగా ఈ విచారణ ఎట్లా చూస్తున్నారు మీరు? అంటే దీంట్లో నిజంగా అవకతవకలు జరిగినట్ట, లేకుంటే ఎందుకు ఈ విచారణకు హాజరు కావాల్సి వచ్చింది వాళ్ళు?
అంటే మీరు క్లియర్ గా చూసిండ్రు ఆల్రెడీ. ఇప్పుడు ఇప్పటిదాకా ఎటువంటి వాళ్ళు ఏమంటారు, మనం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు కేసీఆర్ కేసీఆర్ గారు ఎటువంటి తప్పు చేయలేదని చెప్పేసి మనకు క్లియర్ గా ఇప్పటిదాకా తెలుసు. ఎందుకంటే ఇన్ని రోజులు almost one and half year నుంచి వాళ్ళు ఈ కేసీఆర్ కేసు మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, కానీ ఎక్కడ కూడా ఒక తప్పు కూడా వాళ్ళు తీయలేకపోయినారు. కేవలం రెండు పిల్లర్లు కుంగిపోయినందుకే దాన్ని ఒక భూతద్దంలో పెట్టి చూడడం కరెక్ట్ కాదు. ఏదైతే డ్యామేజ్ అయిందో దాన్ని రిపేర్ చేసి ప్రజలకి ఆ నీళ్లు అందించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కానీ అయినా కూడా పట్టించుకోకుండా కేవలం కక్ష రాజకీయాలు చేస్తూ నిరంతరం డేలు రోజులు గడుపుతూ కేసీఆర్ గారి మీద, బీఆర్ఎస్ పార్టీ మీద బురద జల్లే బురద జల్లే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేస్తున్నారు.
జై జై తెలంగాణ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.